నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra T V. అంతరిక్షంలో చిక్కుకున్న వ్యోమగాములు సునీతా విలియమ్స్, బారీ బుచ్ విల్మోర్ భూమి మీదకు ఎప్పుడొస్తారు? వీరి రాకకు ఎందుకు ఆలస్యం అవుతోంది? తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో ఉండిపోయిన సునీతా విలియమ్స్ ఆరోగ్య పరిస్థితి ఏంటి? క్షేమంగానే ఉన్నారా? అమెరికాలోనే కాదు, ప్రతి ఒక్క భారతీయుడు హృదయాలను పిండేస్తున్న ప్రశ్నలివి. సునీతా విలియమ్స్, విల్మోర్ ఇద్దరు అంతరిక్షం నుంచి భూమి మీదకు మార్చ్ పంతొమ్మిది, ఇరవై తేదీల్లో తిరిగి రావచ్చని నాసా తెలిపింది. అయితే ఆ ప్రయత్నాలు బెడిసికొట్టాయి. వ్యోమగాములను తీసుకొచ్చేందుకు నాసా స్పేస్ ఎక్స్ మిషన్ పది వాయిదా వేశారు. మెషిన్లో సాంకేతిక లోపం రావడంతో దాన్ని సరిచేసి ఈ వారంలో మళ్లీ ప్రయత్నిస్తామని నాసా ప్రకటించింది. అంటే ముందుగా అనుకున్నట్లుగా ఈ నెల పంతొమ్మిది, ఇరవై తేదీల్లోనూ సునీతా విలియమ్స్ భూమి మీదకు రావడం లేదు. సునీతా విలియమ్స్, విల్మోర్ దాదాపు పది నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ లోనే ఉంటున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఈ ఇద్దరు వ్యోమగాములను వెనక్కి తీసుకొచ్చే బాధ్యతను ఎలాన్ మస్క్ కు అప్పగించారు. దాంతో వీరిద్దరిని భూమి మీదకు తీసుకొచ్చేందుకు నాసా మిషన్ సిద్ధం చేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున టెస్ట్ మిషన్ కోసం స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో విల్మోర్ తో పాటు విలియమ్స్ ప్రయాణించారు. ఎలాంటి అవాంతరాలు ఎదురు కాకుండా ఉండుంటే అక్కడికి వెళ్లిన ఎనిమిది రోజుల తర్వాత వారు తిరిగి భూమి మీదకు రావాల్సి ఉంది. కానీ తొమ్మిది నెలలు దాటినా అక్కడే చిక్కుకుపోవాల్సి వచ్చింది. అనుకున్నట్లే స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో ఇద్దరు వ్యోమగాములు ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కు చేరుకున్నారు. కానీ అక్కడే సమస్యలు తలెత్తాయి. అంతరిక్ష నౌకను నడిపించే ఐదు థ్రస్ట్లు పనిచేయడం మానేశాయి. దానిలోని హీలియం కూడా అయిపోయింది. దీంతో అంతరిక్ష నౌక మండే ఇంధనంపై ఆధారపడాల్సి వచ్చింది. ఫలితంగా ఇద్దరు వ్యోమగాముల రాక ఆలస్యమైంది. బోయింగ్ కు చెందిన స్టార్ లైనర్ ప్రయాణికులను అంతరిక్ష కేంద్రానికి తీసుకువెళ్లేలా రూపొందించిన తొలి స్పేస్ క్రాఫ్ట్. ఈ కొత్త వ్యోమనౌక పనితీరును పరిశీలించడంలో భాగంగా సునీత విలియమ్స్, విల్మోర్లను అంతరిక్షానికి పంపారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ఫ్లోరిడాలోని కేప్ కెనవెరల్ టేకాఫ్ అయినప్పటి నుంచే స్పేస్ క్రాఫ్ట్ లో సమస్యలు మొదలయ్యాయి. ప్రొపల్షన్ సిస్టంలోని లీకులు, థ్రస్టర్ మూసుకుపోవడం లాంటి సమస్యలు ఏర్పడ్డాయి. బోయింగ్ ఇంజనీర్లు, నాసా అధికారులు ఈ సాంకేతిక సమస్య పరిష్కారానికి తీవ్రంగా ప్రయత్నించి వ్యోమగాములు తిరిగి ఈ స్పేస్ క్రాఫ్ట్ లోకి భూమికి రావడం శ్రేయస్కరం కాదని ఆగస్ట్ చివరికి తేల్చారు. దాంతో ఇద్దరు వ్యోమగాములు లేకుండా బోయింగ్ స్టార్ లైనర్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడున భూమికి తిరిగి వచ్చింది.
అక్కడే చిక్కుకున్న సునీత విలియమ్స్ విల్మోర్లను స్పేస్ ఎక్స్ డ్రాగన్ లో భూమి మీదకు తీసుకురావాలని భావించారు. అయినా ఆలస్యం అవుతూ వస్తోంది. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వారిని భూమి మీదకు తెచ్చే బాధ్యతను మస్క్ కు అప్పజెప్పడంతో ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. వ్యోమగాములు ఆరు నెలల కంటే ఎక్కువ కాలం అంతరిక్షంలో ఉంటే బోన్ ఫ్రాక్చర్ రిస్క్ ను ఎదుర్కొంటారు. వాళ్ళ ఎముకల సాంద్రత తగ్గడం వల్ల వెన్నునొప్పితో పాటు అనేక సమస్యలు ఎదురవుతాయని వైద్యులు చెప్తున్నారు. అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల కండరాల ద్రవ్యరాశి, ఎముకల సాంద్రత రెండూ తగ్గుతాయి. అందుకే భూమి మీదకు వచ్చాక ఎముకల సాంద్రతను పెంచడానికి వాళ్లకు మూడు నెలల పాటు సప్లిమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఉంటే సునీత విలియమ్స్ తొమ్మిది నెలల పైగా ఐఎస్ఎస్ లోనే ఉంటున్నారు. ఇలా అంతరిక్షంలో ఒకేసారి అత్యధిక సమయం ఉన్న తొలి మహిళగా సునీత రికార్డ్ నెలకొల్పారు. భూమి మీదకు వచ్చాక సునీత విలియమ్స్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందన్న అనుమానాలు రేకెత్తుతున్నాయి. సునీతకు ఇది మొదటి రికార్డు కాదు. రెండు వేల ఆరు ఏడులో తన మొదటి స్పేస్ వాక్ సమయంలో ఆమె అంతరిక్షంలో ఇరవై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల పాటు గడిపి ఇప్పటి వరకు అంతరిక్షంలో ఎక్కువసేపు స్పేస్ వాక్ చేసిన మహిళగా రికార్డ్ సృష్టించారు. అయితే సునీత విలియమ్స్ కు ఇది మూడో అంతరిక్ష యాత్ర. ఈ మూడు యాత్రల్లో కలిపి ఆమె తొమ్మిది సార్లు అంతరిక్షంలో నడిచారు. ఈ సమయంలో ఆమె మొత్తం అరవై రెండు గంటల ఆరు నిమిషాల స్పేస్ వాక్ లో గడిపారు. అయితే అమెరికాలో పుట్టిన సునీత లిన్ విలియమ్స్ భారత మూలాలున్న రెండో అమెరికా వ్యోమగామి. కల్పనా చావ్లా తర్వాత ఎక్స్పెడిషన్ పద్నాలుగు బృందంలో భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ ను నాసా చేర్చింది. అమెరికాలోని ఒహియోలో పంతొమ్మిది వందల అరవై ఐదులో సునీత జన్మించారు. ఆమె తండ్రి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అహ్మదాబాద్ నుంచి అమెరికా వెళ్లి స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సునీత నాసా వ్యోమగామిగా ఎంపికయ్యారు. యుఎస్ నావల్ అకాడమీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన సునీత ఒక ఫైటర్ పైలట్ కూడా.